ఒకవైపు పైన కోస్తానే ఉంటే పండ్లు టపా టపా రాలుతా ఉన్నాయి అన్నమాట. చెట్టు మీద పళ్ళు మొత్తం ఒక సైడ్ నుంచి నేను ఏరుకుంటూ వస్తున్నా, బావ అయితే పైన కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము ఎలా కోసి పంపిస్తామో మామిడికాయలు. మాకు ఇంతవరకు మేము పంపించిన వాళ్ళు అందరూ కూడా మంచి రివ్యూ ఇచ్చారు మ్యాంగోస్ గురించి, చాలా చాలా బాగున్నాయి అంజలి సిస్టర్ అని. కింద అయితే చిక్కంతో కోసి స్లోగా బాబాయ్ పెట్టేవాడు. మరి పైన చెట్టు పైన ఉన్న కాయలు ఎలా వస్తాయి చెప్పండి. అలా ఆయన కోసి చిక్కంలోకి పట్టుకుంటే నేను కింద సంచి పెట్టి కాయ కింద పడకుండా సంచిలో పట్టుకొని స్లోగా కిందకైతే పెడుతున్నా. చూశారు కదా, ఇప్పుడు ఈ విధంగా కొయ్యాలి. చాలా చాలా కష్టపడాలి మీకు మ్యాంగోస్ పంపించాలంటే. ఎంత కష్టమైనా ఆడుతూ పాడుతూ చేస్తే ఏ పనైనా ఈజీగా ఉండిద్ది, అవును కదండి ఫ్రెండ్స్. ఇంకా మా వారు నేనైతే నిజంగా జై జవాన్ జై కిసాన్ జై రైతన్నలకు చాలా చాలా కష్టపడతాం. కష్టే ఫలాన్ని నమ్మిన వాళ్ళం అనమాట. ఇంకా చెట్టు మీద కోసిన కాయలు నేను సంచిలోకి పట్టి కింద పెడుతున్నాను కదా, పండుకాయ కనిపించింది. ప్రాణం అయితే నిజంగా ఆగలేదు. పళ్ళు చూస్తే ఎవరికైనా నోరు లాలాజలం ఊరుతా ఉందన్నమాట. కాయ తీసుకొని ముందు తినేసా. రసం కాయ తీయగా ఉంది చెట్టు మీద నుంచి పడినా కానీ. ఈరోజు పడిన కాయ ఒక టూ డేస్ ఆగితే ఇంకా తీయగా ఉంటుంది, కానీ బాగుంది తింటున్నది. చూసారా పైకి ఎక్కారు. పెద్ద చెట్టు ఫ్రెండ్స్, చాలా పెద్ద చెట్టు. మీకు చూడడానికి ఎలా కనిపిస్తుందో కెమెరాలో నాకైతే తెలియదు కానీ పైన చిటారు కొమ్మలకు ఉన్నాయి కాయలు చెట్టుకి. కింద వరుస అంతా కోసేశారు. ఈ పెద్ద చెట్టు అయితే మేము కొన్నామన్నమాట. ఎందుకంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ, మన సబ్స్క్రైబర్స్, నా వీడియో చూసిన వాళ్ళందరూ రసాలు కావాలక్క అని అడుగుతుంటే రసం చెట్టు అయితే బావేలు నిన్న కొన్నారు. ఇప్పుడైతే రసాయలు మనకి అవైలబుల్గా దొరుకుతాయి. ఒక రెండు రోజులు మూడు రోజులే ఉంటాయండి. ఎందుకంటే పండ్లు పడి రాలిపోతున్నాయి, పంటకొచ్చినాయి కాబట్టి చిన్న చిన్న గాలి వచ్చినా కింద పడిపోతాయి, అవి ఎవరికీ కాకోకుండా. అందుకే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే ఫోన్ చేయండి మీకు రసం కాయలు కావాలనుకుంటే. ఇప్పుడైతే పచ్చడికి ఉన్నాయి, ఇంకా పంటకి ఉన్నాయి, పండుకాయలకు కూడా ఉన్నాయన్నమాట. అదిగో ఆ విధంగా మేము మొత్తం బాగా పైనుంచి కోసి నాకు అందిస్తుంటే కింద పేరుస్తున్నా నేను. ఒకదాని మీద ఒకటి పడకుండా పక్క పక్కనే పెడుతున్నాను అనమాట, సొర సొన ఆరిపోతానికి. చూడండి పైన చిట్టారు కొమ్మనున్నాడు. మా కష్టానికైతే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి రైతు బిడ్డలను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇది ఇది రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎప్పుడు కోరుకుంటామన్నమాట. మేము మా కష్టానికి ఫలితం రావాలంటే మీలాంటి వాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేయాలి, లైక్ ఇవ్వాలి, సబ్స్క్రైబ్ చేయాలి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి. ఇదిగో చూడండి, పైన నుంచొని మొత్తం కోసి వాటిని కిందకి ఒక్కొక్క కాయగా వేస్తూ ఉంటే నేను వాటి ఇద్దరం చేయాలి కష్టం. మంచి మామిడికాయలు పంపించాలనుకుంటాం మేము ఎవరికైనా. వీళ్ళు వాళ్ళని లేదండి, ఎవరు ఆర్డర్ పెట్టుకున్నా సరే మాకు అందరూ సమానమే. చాలా మంచి కాయలు, పంటకు వచ్చిన కాయలు సహజసిద్ధంగా గడ్డిలో పెట్టి ప్యాక్ చేసి అయితే పంపిస్తాం. అది కూడా చూపిస్తాం మీకు లాస్ట్లో. ఈరోజు అయితే ఇవి కోసి ఈవినింగ్ తీసుకెళ్ళాలి. ఐదు బాక్సులు అయితే ఆర్డర్ వచ్చింది ఈరోజు. హైదరాబాద్ నుంచి నాలుగు వచ్చినాయి అనమాట కేపీహెచ్బికి, ఇంకొకటేమో గుంటూరు.
ఐదు బాక్సులు అయితే ఆర్డర్ వచ్చినాయి, కోయడానికి వచ్చాము. అందుకే మొత్తం కోసేసినామండి. ఇదిగో ఇట్లా కోసి కింద పెడుతున్నాను నేను, చూసారుగా. కానీ మొత్తం పంటకు వచ్చేసినాయి బాగా. వీటిలోనే మళ్ళీ గ్రేడింగ్ చేయాలి, పండ్లు పచ్చి మొత్తం కలిపి. ఒకసారి చెట్టు చూసేయండి ఎంత పెద్దగా ఉందో. పైన కింద కోయడానికి వీలు లేదు, పైకెక్కి కోయాలని నేను కూడా వెళ్ళాను అనమాట. పట్టుకోవాలిగా కాయలు. ఇద్దరిని వీడియో తీయడానికి ఎవరు లేరు, మీతో షేర్ చేసుకుందామంటే ఏ విషయమైనా మీతో షేర్ చేసుకోవాలి. చెప్పాను కదా, నా యూట్యూబ్ ఫ్యామిలీ నా సొంత ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువ. అందుకే నేను ఏ పని చేసినా మీతో అయితే షేర్ చేస్తా. అందుకే నేనే వీడియో తీస్తున్నా, నన్ను తీసేవాళ్ళు ఎవరు లేరు. భావన కొంతసేపు, నేను కొంతసేపు, ఆయన అట్లా అడ్జస్ట్ చేసి అయితే మీకు వీడియోని అయితే చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయాలి మీరు. నేను పంపించాను కదా, నా దగ్గర అయితే ఎంతమంది మా ఛానల్ నుంచి ఎంతమంది మ్యాంగోస్ తీసుకున్నారో ఆర్డర్ మీద వాళ్ళందరూ ప్లీజ్ ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. మేము పంపించిన మ్యాంగోస్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం రివ్యూ తప్పకుండా ఇవ్వండి. బాగున్నాయి అంటే బాగున్నాయి అని చెప్పండి, బాగోలేదంటే బాగోలేదని చెప్పండి. దీనిలో అభ్యంతరం ఏమీ లేదనమాట. మేమైతే మంచిగానే పంపిస్తాం, మంచిగా వెళ్ళినాయి కూడా మీ దగ్గరికి. ఓకేనండి. వీటిలో నుంచి నేను ఇంకా గ్రేడింగ్ చేసి పళ్ళు మొత్తం ఒక పక్క అయితే పెడుతున్నా. ఆ కాయ అయిపోయింది, రాగానే ఒక కాయ తినేసా. మళ్ళీ ఇంకో పండు తింటాను అనమాట. అన్నం తినకుండా వెళ్ళాను ఈరోజు. ఇంకా బాగా వెళ్ళి కోసుకొద్దాం రమ్మనేసరికి ఆకలిగా లేదని అన్నం అయితే తినలేదండి. ఇంకా టీ తాగి వెళ్ళిపోయామన్నమాట ఇద్దరము. రసంకాయ తినుకుంటా పని చేస్తూ ఉన్నా అనమాట. ఎంత కష్టమైన పని అయినా చాలా ఇష్టంగా చేస్తాం ఇద్దరం, అందుకే చాలా హార్డ్ వర్క్ చేస్తామండి మేము. చూడండి, మొత్తం చెట్టు చుట్టూ తిరిగి వచ్చా. చెట్టు తిరిగి చుట్టూ తిరిగి పండ్లు పండ్లు మొత్తం ఏరి. మన పల్లెటూరులో చాలా బాగుంటాయండి నిజంగా. మనం ఉదయాన్నే లెగిసి మన మామిడి తోటల దగ్గరికి వెళ్ళామనుకోండి, చెట్టు కింద చక్కగా పండి కింద పడి ఉంటాయి కాయలు. అవి ఏరుకొని తీసుకొచ్చుకోవచ్చు ఇంటికి. నాకైతే ఈరోజు నా కళ్ళ ముందే బాగా కోస్తుంటే చాలా కాయలు, ఆయన మామూలుగా చిక్కంలో కోస్తుంటే పండుకాయలు రాలి టపటపా పడతాయి కదా, కళ్ళతో డైరెక్ట్గా చూసేసరికి భలే హ్యాపీ అనిపించింది అసలు. నా దగ్గర వేరే పక్కన చెట్టు కూడా మూడు కాయలు నాలుగు కాయలు టాప్ టాప్ అని పడుతున్నాయి కింద. ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేశాను అనమాట ఈరోజు ఎంత పని చేసినా కానీ. ఈ చెట్టు అయితే మేము కొన్నాం, పెద్ద చెట్టు. మా పక్కన ఇంకో చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు ఏమో వేరే అంకుల్ వాళ్ళు కొన్నారు ఫ్రెండ్స్. వాళ్ళదంతా రాజమండ్రి అంట, రాజమండ్రి నుంచి వచ్చారు. చూపిస్తా వాళ్ళని కూడా మీకు. ఇంకా నేనైతే మొత్తం ఏరేసాను. బావ కూడా చెట్టు మీద నుంచి దిగాడు. దిగిన తర్వాత నేను తింటుంటే ఆయన ఊరుకుంటారా, నోట్లో లాలాజలం ఊరిపోతూ ఉంటుంది, నేను కూడా తింటా అని చెప్పి ఒక కాయ అయితే తినేశారు. చెమటలు గారిపోతున్నాయి పాపం, ఇప్పుడు దాకా కోసాడు కాయలు. ఇంకా నేను గ్రేడింగ్ చేసిన తర్వాత ఆ కాయలు మొత్తం బాగా ఒక్కొక్కటి లెక్కేసుకుంటూ సంచిలోకి అయితే పెట్టుకుంటున్నారు.
మేము కొన కొనడమేనండి. అక్క సొంత తోట మీది అని అడుగుతున్నారు చాలామంది. మాకైతే తోట లేదు మా, తెచ్చుకుంటే తింట తినడమే మేము. రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి మాది. అయితే కాయలు కొన్నాం. ఇంకా మా సైడు మామిడికాయలు ఉంటాయి కాబట్టి కొని చిన్న చిన్నగా వ్యాపారం చేస్తూ ఉంటాడనమాట మన బావ. ఇంకేదో మన సబ్స్క్రైబర్స్కి మన యూట్యూబ్ ఫ్యామిలీకి అని పెట్టాను కదా వీడియోలలో కాయలు కావాలని మంచి మంచిగా ఆర్డర్ చేస్తున్నారు. అందుకే ఇంకా చెట్లు అయితే కొంటున్నాడు అనమాట వచ్చి బావ. కొని మీకైతే అప్పటికప్పుడే కోసి ప్యాక్ చేసి మీ దగ్గరికి డైరెక్ట్గా చక్కగా నీట్గా పంపిస్తున్నాం. అక్క మా పిల్లలకని చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు, బాగున్నాయి అని కూడా చాలా రివ్యూ ఇచ్చారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. మీ అందరి సపోర్టు, మీ అందరి బ్లెస్సింగ్స్ మాపై ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగో పెద్ద సంచిలో ఏమో మామూలు కాయలు, చిన్న సంచిలో ఏమో పండ్లు, ఇంకా చే సంచి లాగా ఉంది కదా చేతితో పట్టుకునే సంచి, దానిలోనేమో పండిని పగిలిని వేరే తీసానని చెప్పానుగా, ఆ కాయలు కూడా వేరే వేసుకున్నా. మూడు మూడు విధాలుగా చితకకుండా నీట్గా పెట్టుకున్నా. బావ అయితే బండి పెట్టుకుంటున్నారనమాట. ఎదర కూర్చొని ఆయన మధ్యలో పెడితే దానిపైన ఈ చిన్న సంచి పెడతాను, తర్వాత నేను కూర్చుంటా. చెప్పాను కదా పక్కన ఒక చెట్టు కొన్నారని, ఇంక ఈ చెట్టు ఏమో ఈ అంకులోళ్ళు కొన్నారు. ఈ అంకులోళ్ళు అంట రాజమండ్రి అంట ఫ్రెండ్స్, రాజమండ్రి నుంచి వచ్చారు. లాంగ్వేజ్ కూడా భలే ఉంది, అంటే మనది వేరు వాళ్ళది వేరు కదా. అంకుల్ మా చెట్టు దగ్గరికి వచ్చి పలకరించారు. ఆహా రాజమండ్రినా అంకుల్ అని అడిగితే అవునమ్మా అన్నారు. ఆహా రాజమండ్రి పక్కన అనపర్తిలో కూడా మన చుట్టాలు మన సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నారు అని చెప్పాను. నాగిరెడ్డి అన్నయ్య గుర్తొచ్చారు, మన సబ్స్క్రైబర్ ఉన్నారు కదా అక్కడ రాజమండ్రిలో, రోజు మన లైవ్కి మన వీడియోస్కి సపోర్ట్ చేస్తారు, అన్నయ్య గుర్తొచ్చారనమాట. ఈ అంకుల్ కూడా మొత్తం కోసి వీళ్ళు నలుగురు వచ్చారు ఆ చెట్టు కోయడానికి. ఈ తోట కాసేదైతే ఈ బాబాయ్ అనమాట, భలే మాట్లాడతారు మాతో. వీడియో తీస్తున్నామమ్మా అంటున్నారు. ఇంకా వీళ్ళని కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసా. అంకుల్ ఇటు చూడండి మీది రాజమండ్రి అన్నారు కదా అంటే అంకుల్ చూశారు మనకెళ్ళి. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా బండి మీద అయితే పెట్టేసుకొని అదిగో చూడండి పెద్ద మూట కింద పెట్టాను పచ్చి, పైన ఏమో పండ్లు, అటు పక్క బండికేమో చిన్నది మన చేసంచి ఉంది కదా పగిలిన పండ్లు అవి తగిలిచ్చాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇంటికి పెట్టామా. ఇక్కడ నుంచి ఉంది మాకు అసలైన పని. ఇప్పటి వరకు మేము చేసిందంతా ఒక ఎత్తు అయితే ఐదు బాక్సులు కాయలు పంపించడానికి చూడండి మా కష్టం. ఇప్పుడు నుంచి ఇంకా కష్టం. ఆ బాక్సులు అట్టపెట్టెలు మామూలుగా వస్తాయి కదా, ఆ అట్టపెట్టెలు మడిచి బాగా సెట్ చేసి గట్టిలో పెట్టి కాయలు అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు, ఇదంతా ఒక ప్రాసెస్ అయితే మళ్ళీ ఈ వీడియోని నేను అప్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడక్కడ అక్కడక్కడ కట్ చేసిన వీడియోలన్నీ ఒక దగ్గరకు చేర్చుకొని మొత్తం ఈ వీడియో కూడా కొంచెం బాగా అట్ట ప్యాక్ చేసేటప్పుడు కూడా కొంచెం వీడియో చేసి తీసి ఆయనకు అన్నం పెట్టాను అనమాట. అన్నం పెట్టి నేను కూడా కొంచెం అన్నం తిని ఇంకా సైలెంట్గా వీడియో అయితే అప్లోడ్ చేసుకుంటున్నా. అప్లోడ్ చేయాలిగా, ఇది ప్రాసెస్. ఇదంతా జరగడానికి త్రీ అవుతుంది ఇప్పుడు టైం అవ్వస్తుంది. ఇదంతా ప్యాక్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ వీడియో అప్లోడ్ చేసి మీకు అప్పుడు నేను వీటిని తీసుకెళ్ళి మళ్ళీ విస్సన్నపేట కార్గోలో కార్గో దగ్గర గంట రెండు గంటలు పట్టిద్ది. అక్కడ ఖాళీ ఉండదండి, ఎందుకంటే ఇట్లా చాలామంది షిప్పింగ్ చేస్తున్నారు మ్యాంగోస్. మ్యాంగోస్ ఏంటి అన్నీ వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటారు కదా, అక్కడ కూడా ఖాళీ ఉండట్లేదు. అక్కడ అన్నయ్యకి అడ్రస్ చెప్పి రాపిచ్చి గంట గంటన్నర అట్లా పట్టిద్ది, కూర్చోవాలి. కూర్చొని అప్పుడు మీ అన్ని డీటెయిల్స్ ఇచ్చి రాపిచ్చి ఇంటికి రావాలా. నాలుగు బాక్సులు పంపించాలన్నా ఐదు బాక్సులు పంపించాలన్నా ఎన్ని బాక్సులు పంపించాలన్నా కానీ మా హార్డ్ వర్క్ అయితే ఇలా ఉండిద్ది. మరి మీకు ఈ వీడియో చూసి ఏమనిపించిందో ఫ్రెండ్స్, నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో ఈ వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సరేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్ బాయ్ అందరికీ.